ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆర్థికంగా ఉపయోగపడేది ఏది అంటే అది బంగారం అని చెప్పక తప్పదు. మన వద్ద బంగారం ఉంటే బ్యాంకుల్లో, ఇతర ఫైనాన్స్ సంస్థల్లో తాకట్టు పెట్టి నిమిషాల్లోనే రుణం తీసుకోవచ్చు. రుణాల విషయంలో అత్యంత ఉపయోగపడేది బంగారం. తక్కువ వడ్డీతో బంగారంపై రుణాలు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా బంగారంపై సులభంగా రుణం పొందవచ్చు. అయితే బంగారంపై రుణం తీసుకుంటే EMI పద్ధతిలో చెల్లించే సదుపాయం లేదు. త్వరలోనే బంగారం రుణాలను EMIలో చెల్లించే సదుపాయం తీసుకురావాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యోచిస్తున్నట్లు తెలుస్తోంది. బంగారంపై రుణం మంజూరులో అవకతవకలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో RBI ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి పలు మీడియా కథనాలు వెల్లడయ్యాయి. ప్రస్తుతం gold ను తాకట్టు పెట్టుకుని రుణాలు ఇచ్చే సంస్థలు కస్టమర్లకు బుల్లెట్ రీపేమెంట్ ఆప్షన్ ఇస్తున్నాయి. అంటే రుణ కాల పరిమితి పూర్తయిన తర్వాత మొత్తం రుణాన్ని ఒకేసారి చెల్లించాల్సి ఉంటుంది. లేదా కాల పరిమితికి ముందే డబ్బులు ఉంటే అప్పటికి అసలు వడ్డీ మొత్తాన్ని బంగారం విడిపించుకునే సదుపాయం ఉంటుంది. రుణాల విషయంలో జరుగుతున్న అవకతవకలను RBI గుర్తించింది. బంగారం విలువను కట్టే విషయంలో లోపాలు, వేలం పారదర్శకంగా లేకపోవడం వంటివి గుర్తించింది. అంతేకాకుండా వడ్డీ కింద కొంత మొత్తం చెల్లించి బంగారం రుణాలను దీర్ఘకాలం కొనసాగించే విధానాన్ని చాలా మంది అవలంబిస్తున్నట్లు RBI గమనించింది. ఈ క్రమంలోనే బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు కూడా నెలవారీ వాయిదాల పద్ధతిని అందుబాటులోకి తీసుకువచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నామని RBI ఇటీవల తమ సర్క్యులర్లో వెల్లడించినట్లు సంబంధిత కథనాలు వస్తున్నాయి.